Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం.
చెప్పలే.
చైత్ర, దివ్యశ్రీ అండ్ చైత్ర గుండు కొట్టించింది కదా. గుండు కొట్టించినాక ఫస్ట్ బ్లాక్ మా చైత్రతో. నేను కూడా వీడియోస్ రెగ్యులర్గా వస్తలేవు కదా, బిజీ అయిపోయినాం.
పెరుగుతుంది డాడీ, డాడీ పెరుగుతుంది.
పెరుగుతున్నాయా? ఓయబ్బా, ఎన్ని రోజులు అవుతుంది? పప్పి మరి నాకు వెరీ గుడ్ డాడీ. నీవు డాడీ, నీవు ఇయ్యవా? ఇయ్యవా?
నాకు ఇస్తావా? ఇస్తా అంట నాకు.
అబ్బా, వెరీ గుడ్ డాడీ.
ఇట్లా పైన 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 కింద
యువతల కూడా అబ్బా, ఇంకా అట్లా. చైత్ర, నీకు ఏబిసిడీలు అన్నీ తీసుకొచ్చినా కదా, ఏబిసిడీలు 1 2లు ఆలు అన్నీ
వేళ ఉండేది ఇస్తా.
బ్యాగ్ ఇన్నే ఉంది చూడు. ఏబిసిడీలు ఆలు 1 2లు అన్నీ అట్లా. మొత్తానికైతే అది వీడియో అయితే రెగ్యులర్గా వస్తలేవు, కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా, వీలు అవ్వట్లేదు. మార్నింగ్ ఈవినింగ్ కొంచెం బిజీ అయిపోయినాం కాబట్టి అసలు కుదరతలేదు వీడియో వేయడానికే. ఖచ్చితంగా అయితే వీలు చూసుకొని అయితే ఖచ్చితంగా వీడియోస్ అయితే వస్తుంటాయి రెగ్యులర్గా. అట్లా మా చైత్రకైతే అవి తీసుకొచ్చిన. ఇక్కడి నేను తీస్తా, ఇక్కడి
వచ్చిలేదు. మడత తీస్తా.
మడత తీస్తావా? ఇట్లా కూర్చో.
ఆగు డాడీ, ఆగు తీస్తా.
ఇక్కడ చూపి.
పడి పడి
ఇవేంటివి? ఏబిసిడి,
ఏబిసిలు అలవంటే
ఏబిసిడీలు ఇవి, ఏబిసిడీలు. ఇంకా ఇది A for apple, A for apple.
ఇది ఇది కూడా ABC.
ఇవేమో రెగ్యులర్గా ఉండేటివి. A for apple, B for ball, C for cat, D for dog. Back side వచ్చేసి ant, bear, cat, dog, animals అనమాట. ఇవి అనిమల్స్. దాని తర్వాత అచ్చులు, హల్లులు, ఆలు ఆలు కనిపిస్తున్నాయి కదా. దాని తర్వాత 1 2 1 2లు 1 2లు ప్లస్ ONE 1 TWO 2. ఇవి మొత్తం అయితే నేర్చుకుంటుంది. వస్తాయి కదా నీకు. నెక్స్ట్ జనవరి, ఫిబ్రవరి అండ్ వీక్స్ ఇవి అయితే తీసుకురావాలి. మంచిగా చదువుకుంటుంది. లామినేషన్ చేయాలి ఇవి యాక్చువల్గా, కాకపోతే చేద్దాం.
డాడీ
చెప్పు డాడీ.
మర్చిపోతా.
పెట్టు. చెల్లెకు మంచిగా చేద్దాము, సరేనా? చెల్లెకి ఇంకా మంచిగా ఒక ప్లేట్ టైప్లా చాట్ ఉంటుంది కదా, చాట్ను కట్ చేసి 1 2లు ఏబిసిడీలు అట్లాంటివి. దివ్యశ్రీకి అయితే అట్లాంటివి తయారు చేయాలి. ఇప్పటి వరకు అయితే మా చైత్రకైతే ఇది ఓకే ఇలాంటివి. కాకపోతే లామినేషన్ చేస్తే ఇంకా పర్మనెంట్గా ఉంటుంది.
మీరు కూడా ఎట్లా చేస్తారు ఏంది అనేసి అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి మీ పిల్లలకు. మా చైత్రకైతే ఇట్లాంటివి అయితే ప్రింట్ తీసుకొచ్చిన, కాకపోతే ఇంకా బెటర్గా చేయాలి ఇవి. ఇంకా ఇంకా డాడీ నీకు ఏమేం కావాలి చెప్పు, ఏమేం కావాలి? అది దివ్యశ్రీకి అయితే చార్ట్ తీసుకొచ్చి ఇంత సైజులో కట్ చేసి దాని మీద అన్ని 1 2లు ABCDలు ఆలు వర్డ్స్ అట్లాంటివి పేర్లు అవి అయితే తీసుకురావాలి.
చెల్లెలికా?
ఆ తర్వాత ఫ్లిప్కార్ట్లో కూడా కొన్ని ఉన్నాయి, కాకపోతే అవి 200 300 400 అట్లా ఉన్నాయి. దానికంటే ముందు ఇవి మనకు వీలైనట్లు కొంచెం తక్కువ అమౌంట్లో ఏది అవుతుంది. చార్ట్ తెచ్చినామంటే పెన్తో రాయొచ్చు, కట్ చేసి క్లియర్గా ఉంటుంది. తక్కువ అమౌంట్లో తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇట్లా ట్రై చేసుకోవచ్చు. ఇట్లా నేను ప్రింట్ తీసుకొచ్చిన అది మనతోనే ఉంది కాబట్టి మెయిన్ మన చైత్ర కోసం అట్లా చార్టు. దాని తర్వాత ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి కొనడానికి అయితే వీలవుతుంది. ఆ కొనడానికి ఇబ్బందికరంగా ఉండడం కాబట్టి ఇట్లాంటివి తేవడం ఉంటే డైరెక్ట్ ఫ్లిప్కార్ట్లో తెచ్చుకోవచ్చు. 400 వరకు అయితే మ్యాక్సిమం ఉంటాయి. చిన్నపిల్లలకు మంచిగా చదువుకోవడానికి వీలుగా ఉంటుంది అని ఇట్లా చూస్తున్నా. చూద్దాం, ఇంకా బెటర్గా అయితే ట్రై చేద్దాం. చైత్ర మంచిగా ఉన్నాయా ఇవి? మంచిగా ఉన్నాయా? బాగున్నాయా? బాగున్నాయని చెప్పు, బాగున్నాయని చెప్పదంట. అది బ్లాగ్ అయితే కొంచెం ఇంకా రెగ్యులర్గా అయితే వస్తుంటాయి, వీలు చూసుకొని కానీ ఎంత టైం వీలైతే అంత టైం అయితే బ్లాగ్స్ చేయడానికి అయితే వీలు ఉంటుంది. బిజీ ఉండడం వల్ల నేను రెగ్యులర్గా చేయలేకపోతున్నా వీడియోస్. ట్రై చేద్దాం, మంచి ఖాళీ సమయం తీసుకొని వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తా. లైవ్ కూడా రావట్లేదు. నెక్స్ట్ వీడియో ఖాళీ ఉన్న టైంలో ఆఫ్టర్నూన్ అట్లా చూసి ఈవినింగ్ టైంలో కానీ ఇంటిమేషన్ ఉంటుంది ఆఫ్టర్నూన్. దాని తర్వాత ఈవినింగ్ లైవ్ ఉంటుంది. ఏదో ఓ రోజు ఖాళీగా ఉన్న టైంలో చేయాలని అయితే అనుకుంటున్నా. అట్లా అది గోయింగ్ టు వర్క్. ఆల్రెడీ ఇప్పుడు టైం వచ్చేసి 8:10, 8 o'clock. అదైతే vlog. Thank you all, thank you for watching. రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. చైత్ర కూడా బడికి అయితే పోతుంది రెగ్యులర్గా. చైత్ర దివ్యశ్రీ అయితే ఇంటికాడనే ఉంటుంది. గుండుది మా గుండుకు పోలియో చుక్కలు ఇట్లా వేయించినాం కదా, చూసిరు ఆల్రెడీ వీడియో. నీ వేడిచినావు కదా పోలియో చుక్కలు వేస్తే ఎందుకు పప్పి? అమ్మా మా చైత్ర నన్ను కొట్టింది. వీడియో 3 minutes ఉంటుంది, అది దారుణంగా కొట్టింది, పిచ్చ కొట్టుడు కొట్టింది అన్నట్టుంది. అది ఆ వీడియో అయితే రిలీజ్ చేయలేదు. అది రిలీజ్ ఇట్లా చేయాలంటే ఎంత గుండె అడుగుతారు. ఇంకా మా చైత్ర చైత్ర ఇంకా చెప్పు డాడీ, బాయ్ చెప్పు. అచ్చితకు హాయ్ చెప్పు. అచ్చితకు, ప్రాద్యకు, తమ్మునికి హాయ్ చెప్పు. అందరికీ hi. Thank you all, thank you for watching. Please subscribe. మా అమ్మ మా దివేశ్రీ చేతులు పెడుతుంది చేతులు. అందరికీ హాయ్, బాయ్ బాయ్, అందరికీ బాయ్.